Tanuja PR టీంకి చెబుతున్నా, తనుజ ఫ్యాన్స్కి చెప్తున్నా, ఈ వీడియోని లైక్ చేసి రికార్డ్ చేసి పెట్టుకోండి. ఈ వీడియోని మీరు ఎంత వాడుకుంటే మీకు అంత పాజిటివ్. మీకు ఇష్టం వచ్చినట్టు, మీకు ఇష్టం వచ్చిన దిక్క ఈ వీడియోని కట్ చేసి ఎలివేషన్ ఇచ్చుకోండి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లు ఇచ్చుకోండి, విపరీతంగా వాడుకోండి. ఎంత వాడుకుంటే తనుజాకి అంత పాజిటివ్ వస్తుంది. ఎందుకంటే Telugu Bigg Boss 9 winner Tanuja, 100% కాదు 200% Telugu Bigg Boss winner Tanuja. రాసి పెట్టుకోండి, కావాలంటే వీడియో రికార్డ్ చేసి పెట్టుకోండి నేను ముందు చెప్పినట్టు. అలాగే రాసి పెట్టుకోండి, ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా Telugu Bigg Boss winner Tanuja. Tanuja మీరు చాలామంది కామెంట్ చేయొచ్చు, అదేందన్నా ఇంకా 60 రోజుల పైన ఉంది కదా, ఈలోపు మీరు ఎలా చెప్పగలుగుతారు, ఇప్పటికి 6 వారాలే కదా జరిగింది, ఈలోపు మీరు ఎలా విన్నర్ని డిక్లేర్ చేస్తారు, మీరు తనుజ విన్నరు అని మీరు ఎలా చెబుతారు అని నన్ను మీరు క్వశ్చన్ చేయొచ్చు. దానికి కూడా నేను ఆన్సర్ ఇస్తా, దానికి కూడా నా సమాధానం చెబుతా. ఒక విన్నర్కి కావాల్సిన ప్రతి క్వాలిటీ ప్రతి ఒక్కటి తనుజ దగ్గర ఉంది. ఈ 6 వారాల్లో, నేను చూసిన ఈ 6 వారాల్లో ఒక ఇన్నర్కి కావాల్సిన, ఒక ఇన్నరు ఎంత కంటెంట్ అయితే ఇయ్యాలో అంత కంటెంట్ ఈ వారంలోనే తనుజ ఇచ్చేసింది. తనుజాని ఎవరు ఆపలేరు, తనుజ దూసుకు వెళుతుంది. తనుజ ఖచ్చితంగా తెలుగు bigg boss 9 winner ఖచ్చితంగా అవుతుంది, రాసి పెట్టుకోండి. నేను చెబుతాను, నాకు కొన్ని పాయింట్స్ ఉన్నాయి, కొన్ని లెక్కలు ఉన్నాయి. నేను బాగా అబ్జర్వ్ చేసిన తనుజాని చాలా దగ్గరగా అబ్జర్వ్ చేసిన ఈ 6 వారాల్లో, ఈ 6 వారాల్లో కూడా తనుజ ప్రతి చోట కనిపిస్తుంది. ప్రతి ఎపిసోడ్లో కూడా తనుజ చుట్టే తిరుగుతుంది. మీరు గమనించారో లేదో నాకు తెలియదు కానీ, మీరు అబ్జర్వ్ చేశారో లేదో నాకు తెలియదు కానీ, ప్రతి ఎపిసోడ్ కూడా, ప్రతి కాన్సెప్ట్ కూడా, ప్రతి ఒక్క గేమ్ కూడా తనుజ చుట్టే తిరుగుతుంది. తనుజ లేకుండా ఏ గేమ్ లేదు, ఏ ఎపిసోడ్ లేదు. సో అలాగే తనుజాకి ఆవిడ డే 1 నుంచి ఈరోజు నామినేషన్లో కూడా ఉంది. డే 1 నుంచి ఇప్పటిదాకా టాప్లో ఉంది ఆవిడ. ఆవిడ ఎప్పుడు నామినేషన్లోకి వచ్చినా ఆవిడ టాప్లో ఉంటుంది. ఆవిడ టాప్ 1లో ఉంటుంది. చెప్తా నేను అన్నీ క్లియర్గా, నేను ఎందుకు ఇలా చెప్తున్నాను నేను అనేది నేను క్లియర్గా నేను వీడియోలో వివరిస్తాను. ఖచ్చితంగా వీడియోని నేను మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నా, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇష్టం వచ్చినట్టు తనుజ పిఆర్ టీము వాడుకోండి, ఇష్టం వచ్చినట్టు వాడుకోండి. మీరు ఎంత వైరల్ చేస్తే, ఎన్ని లైక్ చేస్తే తనుజాకి అంత పాజిటివ్ ఉంటుంది. 100% చెప్పగలిగితే నేను 200% చెప్తాను, 300% కూడా చెప్తాను. బిగ్ బాస్ విన్నరు తనుజ చెప్తా, కొన్ని లెక్కలు చెప్తా. అయితే దానికంటే ముందుగా మీకు ఒక విషయం చెప్పాలి. ఆంధ్రాలో ఎలక్షన్ జరిగాయి, మొన్న జరిగిన ఎలక్షన్ ఉన్నాయి కదా, ఆ ఎలక్షన్ జరిగాయి. ఆ ఎలక్షన్ టైంలో నేను ఒక వీడియో చేశా. నేను ఇప్పుడు ఇది చెబితే కానీ తనుజ విన్నర్ ఎందుకు అవ్వబోతుంది అనే దానికి ఒక క్లారిటీ వస్తుంది. ఇది చెప్పాలి ఫస్ట్, ఇది చెప్తే మీకు అది అర్థమవుతుంది. సో అందుకోసం ఇది చెప్తున్నా. ఆ ఎలక్షన్ టైంలో నేను ఒక వీడియో చేసిన, ఖచ్చితంగా ఈ ఎలక్షన్లో ఆంధ్రాలో కూటమి గెలుస్తుంది, వైసీపీకి 15 సీట్ల కంటే ఎక్కువ రావు, గట్టిగా మాట్లాడితే 15 సీట్ల కంటే తక్కువే వస్తుంది కానీ ఒక్క 15 కంటే ఒక్క సీటు కూడా ఎక్కువ రాదు అని నేను ఆ రోజు చెప్పా. ఆ వీడియో కూడా ఇప్పటికీ ఉంది, కావాలంటే ఆ వీడియో కింద లింక్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి అది కూడా చూడండి. నేను ఆ రోజు అంత కాన్ఫిడెన్స్గా ఎందుకు చెప్పానంటే, అప్పుడు నేను నాకున్న లెక్కల ప్రకారం మైండ్ సెట్, ఒక ఓటరు మైండ్ సెట్ ఎలా ఉంటుందో, ఒక ఓటరు ఎలా ఆలోచిస్తాడో నేను ఆ విధంగా ఆలోచించి వాళ్ళ యొక్క మైండ్ సెట్ ఎలా ఉంటుందో, అంటే చదువుకున్న వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుందో, అలాగే ఆ ఉద్యోగం చేసేవాళ్ళు ఆ మైండ్ సెట్ ఎలా ఉంటుందో, ట్యాక్స్ పేయర్ మైండ్ సెట్ ఎలా ఉంటుందో, పొలం పనులు చేసుకునే మైండ్ సెట్ వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుందో, వ్యవసాయం చేసుకునే అన్నదాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుందో, ఇవన్నీ ఒక లెక్కలు వేసుకొని ఒక దాటి మీదకి తీసుకొచ్చి నేను ఆ రోజు చెప్పా, 100% కూటమి అధికారంలోకి వస్తుంది, వైసీపీకి 15 సీట్ల కంటే ఎక్కువ దాటదు, 15 సీట్ల కంటే తక్కువ వస్తుందని నేను ఆ రోజు చెప్పా. నేను చెప్పినట్టే నా లెక్కల ప్రకారం, నా అంచనా ప్రకారం వైసీపీకి 15 సీట్ల కంటే తక్కువ వచ్చాయి, 11 సీట్లే వచ్చాయి. కానీ నాకు ఆ రోజు రావాల్సినంత గుర్తింపు రాలా, బట్ నా బ్యాడ్ లక్, నేను దానికి ఏం చేయలేను. ఇప్పుడు ఆ విషయం ఇప్పుడు ఎందుకు చెప్తానంటే, ఇప్పుడు సగటు ప్రేక్షకులు ఎవరైతే ఉన్నారో, బిగ్ బాస్ చూసే అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది ఆలోచించి నేను ఈ విషయం చెప్పబోతున్నా. వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది, ఒక్క విన్నర్ని ఎలా ఉంటే వాళ్ళు గెలిపిస్తారు అనేదానికి తనుజ ఎగ్జాంపుల్. తనుజ లాంటి వ్యక్తినే ఖచ్చితంగా వాళ్ళు గెలిపించుకుంటారు. ఒక విన్నర్ కావాల్సిన క్వాలిటీలు కూడా వాళ్ళకు ఉన్నాయి. అలాగే మిగతా ఇంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో, హౌస్ మేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు, అంటే ఈ భరణి గారు ఎందుకు విన్నర్ అవ్వరు, అలాగే పవన్ ఎందుకు విన్నర్ అవ్వరు, డీమాన్ ఎందుకు విన్నర్ అవ్వరు అనే దానికి కూడా నేను క్లారిటీ ఇస్తా, 1 by 1 చెప్పుకుంటూ వస్తా. అయితే ఇప్పుడు హౌస్ మీట్లో చాలా మంది ఉన్నారు, హౌస్లో చాలా మంది ఉన్నారు.
ఈ మధ్య వచ్చిన వైల్డ్ కార్డ్ ఏదైతే ఉందో, పోయిన వారం వచ్చిన వైల్డ్ కార్డ్ ఏదైతే ఉందో వాళ్ళని తీసేయండి పక్కకే. వాళ్ళు సప్పాసగాళ్ళు, వేస్ట్ వాళ్ళు, ఫైర్ ఫైర్ అని వచ్చారు. వాళ్ళు ఫైర్ కాదు, పెద్ద ఫ్లవర్ వాళ్ళు, దేనికి పనికిరారు. వైల్డ్ కార్డు వచ్చిన వాళ్ళకి ఇన్నర్ అయ్యే క్వాలిటీ ఒక్కరికి కూడా లేదు. బిగ్ బాస్ చరిత్రలో ఏ లాంగ్వేజ్లో తీసుకున్నా వైల్డ్ కార్డుగా వచ్చిన వ్యక్తులు ఎవరు కూడా ఇన్నర్ కాల. వాళ్ళని విన్నర్ చేయడానికి అభిమానులు, ప్రేక్షకులు కూడా ఇంట్రెస్ట్ చూపారు, వాళ్ళు ఇన్నర్ కారు. సో వాళ్ళని పక్కగా తీసేయండి, వాళ్ళు అనవసరం, వాళ్ళు విన్నర్ కారు, వాళ్ళు ఏస్ట. పోతే మిగతా వాళ్ళు ఎవరున్నారు? దివ్య, అలాగే భరణి గారు, అలాగే డీమన్ పవన్, అలాగే పవన్ కళ్యాణ్, అలాగే రీతు, ఇంకా ఉన్నారు కదా, వాళ్ళు ఉన్నారు. వీళ్ళల్లో విన్నర్ అయ్యే క్వాలిటీ ఎవరికి లేదు. భరణి గారు స్టార్టింగ్లో విన్నర్ అయ్యే అవకాశాలు ఉంటే ఉండొచ్చు అనుకున్నారు, కానీ ఆయన చేతలారా ఆయన చెడగొట్టుకున్నారు. బాండింగ్లు పెట్టుకొని ఆయన చేతలారా చెడగొట్టుకున్నారు. ఇప్పుడు భరణి గారు లీడ్స్లో ఉన్నారు, చాలా తక్కువ పర్సంటేజ్లో ఉన్నారు. ఆయన విన్నర్ అయ్యే అవకాశాలు ఖచ్చితంగా లేవు. టాప్ 5 వరకు ఉండే అవకాశాలు ఉంటాయేమో కానీ ఇన్నర్ అయ్యే అవకాశాలు అయితే లేవు. అలాగే పవన్ కూడా నిజంగా, పవన్ అంటే డీమన్ పవన్ కూడా మంచి గేమర్, అతను మంచి పర్ఫార్మెన్స్ ఇస్తారు, మంచి కటౌట్. కానీ రీతు మాయలో పడి రీతు చుట్టూ తిరుగుతూ తన గేమ్ని తాను నాశనం చేసుకున్నాడు. అతను ఈ రీతు వల్ల, ఆ లవ్ ట్రాక్ వల్ల గేమ్ ఆడడం పక్కన పెట్టేసి గేమ్ మీద ఫోకస్ పెట్టడం మానేసి రీతు మీద ఫోకస్ పెట్టడం జరిగింది, రీతు చుట్టూ తిరగడం జరిగింది. సో అతను గేమ్ దొబ్బింది, అతను కూడా ఇన్నర్ అయ్యే అవకాశాలు లేవు. అలాగే రీతు ఛాన్సే లేదు, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇన్నర్ అయ్యే అవకాశాలు లేదు. అలాగే ఎవరైతే ఉన్నారో తర్వాత ఎవరున్నారు, దివ్య కూడా విన్నర్ అయ్యే అవకాశాలు దాదాపు లేవు, ఉండవు కూడా. అలాగే రాము కానీ, అలాగే సుమనన్న కానీ వీళ్ళందరూ కూడా విన్నర్ అయ్యే అవకాశాలు లేవు, చాలా వరకు లేవు. వాళ్ళు టాప్ 5 దాకా ఉంటారా ఉండరా అనేది పక్కన పెడితే విన్నర్ అయ్యే అవకాశాలు ఎవరికి లేవు, వీళ్ళకి లేవు. అలాగే వైల్డ్ కార్డ్స్ కంటే వాళ్ళకి అస్సలు ఉండవు అనమాట. వాళ్ళకి 100% వాళ్ళు ఎవరు కూడా గెలిచే అవకాశాలు ఉండవు. పవను అలాగే తనుజ. ఈ పవన్ ఏమో నెంబర్ 2లో ఉన్నాడు, తనుజ ఏమో నెంబర్ 1లో ఉంది. డే 1 నుంచి కూడా మంచి ఓటింగ్ ఉంది, పవన్ కూడా మంచి ఓటింగ్ ఉంది, తనుజాకి మంచి ఇది ఉంది, ఓటింగ్ ఉంది, ఆవిడ కూడా ఓటు ఉంది. మేబీ నాకు నా లెక్క ప్రకారం రన్నర్ వరకు పవన్ వచ్చేటట్టు, పవన్ కళ్యాణ్ వచ్చే అవకాశాలు ఉన్నాయేమో అని నాకు అనిపిస్తుంది. స్టిల్ ఇప్పుడు వరకు అతను గత స్టార్టింగ్ 2 వారాలు తీసేస్తే మిగతా వారాలు 4 వారాలు కానీ అతను గేమ్ పరంగా కానీ బాగా ఇంప్రూవ్ అయ్యాడు. మంచి పర్ఫార్మెన్స్ ఇస్తున్నాడు, మంచి మంచి గేమ్, మంచిగా గేమ్స్ ఆడుతున్నాడు. మేబీ రన్నర్ అయ్యే అవకాశాలు అతనికి చాలా పుష్కలంగా ఉన్నాయి. ఇన్నర్ అయ్యే అవకాశాలు తనుజాకి ఎక్కువగా ఉన్నాయి. తనుజ ఎందుకు ఇన్నర్ అవ్వబోతుంది, తనుజాలో ఏమి క్వాలిటీలు ఉన్నాయి అనేది ఇప్పుడు చెప్తా వినండి. తనుజ ఎక్కడ కూడా బ్యాడ్ ఎతకడానికి లేదు. ఎక్కడ కూడా ఆవిడ ఎక్కడ కూడా వల్గారిటీ చూపించలా, ఆవిడ ఎక్కడ కూడా డబుల్ మీనింగ్ మాటలు మాట్లాడాల. ఎప్పుడు కూడా ప్రతి గేమ్లో ఆవిడ 100% పెడుతుంది. గెలుస్తుందా లేదా అనేది తర్వాత పక్కన పెట్టండి, 100% ఆవిడ పెడుతుంది. ఫోకస్ మీద గేమ్ మీద ఫోకస్ పెడుతుంది ఆవిడ ప్రతి గేమ్ మీద కూడా. ఏ గేమ్ తీసుకున్నా ఆవిడ ఖచ్చితంగా ఆ గేమ్లో ఆవిడే హైలైట్ అవుతుంది. ఆవిడ గెలిచినా గెలవకపోయినా ఆవిడే హైలైట్ అవుతుంది. తర్వాత అంతకంటే ముఖ్యంగా క్యారెక్టర్ అండి. గేమ్ ఆడు ఆడకపో, గేమ్ ఆడేది పెద్ద మ్యాటర్ కాదు. ఫస్ట్ క్యారెక్టర్ చూస్తారు. బిగ్ బాస్ హౌస్ అంటేనే క్యారెక్టర్, క్యారెక్టరే ముఖ్యం. అలాంటి క్యారెక్టర్ తనుజాకు ఉంది, మంచి క్యారెక్టర్. సామాన్య ప్రేక్షకులు ఎలాంటి వ్యక్తిని అభిమానిస్తారంటే తనుజ లాంటి వ్యక్తిని అభిమానిస్తారు. ఆవిడ మాట తీరు కానీ, ఆవిడ ప్రవర్తన కానీ, ఆవిడ బిహేవియర్ కానీ, ముఖ్యంగా ఆవిడ క్యారెక్టర్ కానీ, ఆవిడ వేసుకునే డ్రెస్సింగ్స్, ముఖ్యంగా ఆవిడ డ్రెస్ ముఖ్యం పాత్ర పోషిస్తుంది. ఆవిడని చూస్తుంటే ఎవరికైనా మన ఇంట్లో ఆడపిల్లలాగా అనిపిస్తుంటుంది ఎవరికైనా కానీ. ఆ తనుజను చూస్తే ఆవిడ డ్రెస్సింగ్కి చాలా మంది ఫ్యాన్స్, చాలామంది హాఫ్ హాఫ్ నిక్కర్లు, లేకుంటే మిడ్డీలు, లేకుంటే సగం సగం బట్టలు వేసుకుని కనిపిస్తే మనకు ఫాలోయింగ్ వచ్చేస్తుంది, మనం విన్నర్ అయిపోతాం అనుకుంటే అంత పొరపాటు మరొకటి ఉండదు. మీరు ఎక్స్పోజింగ్ చేసినంత మాత్రాన, మీరు సగం సగం బట్టలు వేసుకున్నంత మాత్రాన మీరు ఇన్నర్ అవుతారంటే మీరు పప్పులో కాలేసినట్టే. వాళ్ళు ఇన్నర్ కారు. తాత్కాలికంగా వాళ్ళకి హైప్ వచ్చినా తర్వాత వాళ్ళకి హైప్ రాదు, వాళ్ళు గెలవరు. ఎప్పుడైతే ఒక వ్యక్తిని చూసినప్పుడు మన ఇంట్లో మనిషి, మన ఇంట్లో ఆడబిడ్డ, మన అక్కో మన చెల్లు అని ఫీలింగ్ కలుగుతుందో అలాంటి వాళ్ళని గెలిపించుకుంటారు. తనుజ ఎప్పుడైతే స్టేజ్ మీద కనిపించిందో నాకు ఆ రోజే ఆ అభిప్రాయం కలిగింది ఆ అమ్మాయి మీద. అరే మన ఇంట్లో వ్యక్తిలాగా ఉంది అని మనకు అనిపించింది. ఆవిడ డ్రెస్సింగ్స్ చూస్తుంటే చాలా నీట్గా ఉంటుంది. చాలామంది, నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా. హీరోయిన్ సాయి పల్లవి ఉంది. సాయి పల్లవి డ్రెస్సింగ్స్ బీభత్సంగా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది. ఆవిడికి ఆవిడ యాక్టింగ్ చూసో, ఆవిడ అందం చూసో ఆవిడ్ని అంతమంది అభిమానించాల, అంతమంది ఫ్యాన్స్ లేరు ఆవిడికి. ఆవిడ మిగతా హీరోయిన్స్ పోల్చుకుంటే ఆవిడ పెద్ద అందమైన వ్యక్తి ఏమి కాదు ఆ సాయి పల్లవి గారు. కానీ అంతమంది ఆవిడని ఇష్టపడుతున్నారంటే ఆవిడ క్యారెక్టర్, ఆవిడ నడుచుకునే పద్ధతి, ఆవిడ మాట తీరు, అన్నిటికంటే ముందుగా ఆవిడ డ్రెస్సింగ్ సెన్స్, ముఖ్యంగా డ్రెస్సు, ఆవిడ వేసుకునే డ్రెస్సు, ఆవిడ కట్టే శారీసు ఎక్కడ కూడా వల్గారిటీ ఉండదు. ఎక్కడ కూడా మీరు భూతద్దం పెట్టి ఎతికినా కూడా బాడీలో ఏ పార్ట్ కూడా కనిపించదు, అంతా కవర్ చేసుకుంటుంది. చాలా నీట్గా పద్ధతిగా ఒక తెలుగు అమ్మాయి ఎలా ఉంటుందో అలా ఉంటుంది సాయి పల్లవి. నాకు తనుజాను చూసినప్పుడు కూడా సేమ్ నాకు అదే అభిప్రాయం కలిగింది. చాలా మందికి కూడా అదే అభిప్రాయం కలిగి ఉంటుంది ఖచ్చితంగా, నేను అది నమ్ముతున్నా. ఎక్కడ కూడా వల్గారిటీ లేదు, డ్రెస్సింగ్స్ బాగుందండి. ముఖ్యంగా ఆవిడ శారీలు కడితే ఇంట్లో మహాలక్ష్మి లాగా ఉంది ఆ అమ్మాయి. అలాగే ఆవిడ ఎప్పుడు శారీ కట్టినా కానీ ట్రెడిషనల్గా ఉంది. ఒక అంటే అచ్చ తెలుగు అమ్మాయిలాగా, సాంప్రదాయ తెలుగు అమ్మాయిలాగా ఆ అమ్మాయి కనిపిస్తూ ఉంటుంది. సో ఆవిడ ఆ తనుజ దగ్గర నెగిటివిటీ ఎతకడానికి ఏమీ లేదు, ఏమీ లేదు. ఆవిడ 6 వారాల్లో 100 రోజులు కావాల్సిన కంటెంట్ ఆవిడ ఇచ్చేసింది. రాబోయే రోజుల్లో మిగతా రోజుల్లో కూడా దూసుకు వెళ్తుందే తప్ప ఎక్కడా ఆగదు. ఈ 6 వారాల్లో ఆవిడ ప్రతి దిక్క కనిపించింది. అది ఏడుస్తుందా, నవ్వుతుందా, గేమ్ ఓడిపోయిందా, గేమ్ ఆడలేదా, ఇది మ్యాటర్ కాదు. తనుజ చుట్టూ గేమ్ జరుగుతుంది, తనుజ చుట్టూనే గేము ఆ అమ్మాయి అలా చేసుకుంది, తన చుట్టూ తిరిగేలాగా అమ్మాయి చేసుకుంది. ఆ అమ్మాయి స్ట్రాటజీ ప్రకారంగా. చాలా మందికి అది అర్థం కాక పిచ్చోళ్ళు అయిపోతున్నారు కొంతమంది. ఆ అమ్మాయి చుట్టూ తిరుగుతుంది గేమ్ అంతా కూడా, బిగ్ బాస్ గేమ్ అంతా కూడా తనుజ చుట్టే తిరుగుతుంది. ఆ అమ్మాయి స్ట్రాటజీ, ఆ అమ్మాయి తెలివిగా ఆడుతుంది. అది చాలా మందికి అర్థం కావట్లే. అలాంటి వ్యక్తిని ఖచ్చితంగా గెలిపించుకుంటారు. ఈ వీడియోని రికార్డ్ చేసి పెట్టుకోండి. నేను ఈ వీడియోని డిలీట్ చేయను, ఉంచుతా. ఖచ్చితంగా రేపు పొద్దున తనుజ విన్నర్ అయిన తర్వాత ఖచ్చితంగా దీని గురించి మాట్లాడుకుందాం. ఖచ్చితంగా 200% తనుజ విన్నర్ అవుతుంది, విన్నర్ అవుతుంది, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. నేను చెప్పేది మీకు అశయక్తులుగా ఉండొచ్చు, ఓవర్గా ఉండొచ్చు నేను చెప్పేది, కానీ ఇది నిజం, ఇది వాస్తవం. ఖచ్చితంగా Tanuja Bigg Boss 9 winner Tanuja. Thank you.